అందరికీ నమస్కారం. మనం ఇంతకుముందు కూడా మనం చూసాం, అంటే పోయిన నెల మీకు అందరికీ కూడా తెలుసు, లాస్ట్ టైం మనం పంచాయతీ ఆఫీస్లో ఇక్కడ అక్రమాల గురించి కూడా ఒక ఆర్టీఐ వేయడం కూడా జరిగింది, మీకు అందరికీ తెలిసిన విషయం. ఆ రోజు ఈ యొక్క నియోజకవర్గంలో ఈ యొక్క పంచాయతీలో జరిగినటువంటి అవినీతి ఎక్కడ జరగలేదనేది కూడా మీకు ఇంతకుముందు తెలుసు. ఈ యొక్క 12 పాయింట్లతో మనం ఇంతకుముందు కూడా 13 పాయింట్లతో ఆర్టీఐ వేయడం కూడా మీకు అందరికీ తెలుసు. దీంట్లో కొన్ని పాయింట్లు ఈరోజు మనం ముఖ్యంగా డిస్కస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఇంతసేపు అంటే పొద్దున 9:30 నుంచి ఇప్పుడే కూర్చొని డిస్కషన్ అయిపోయి వాళ్ళ దగ్గర కొన్ని స్టేట్మెంట్స్ తీసుకొని అవన్నీ తీసుకొని మీ ముందుకు రావడం, తర్వాత ఈ లొకేషన్లోనే ఎందుకు ప్రత్యేకంగా చూడాలని కూడా మీకు అందరికీ తెలియజేస్తాను. ఇక్కడ మీకు ఇంతకుముందు కూడా చెప్పాం, అంటే వీళ్ళని కొన్ని క్వశ్చన్లు అడగడం జరిగింది. దాంట్లో మీకు ఇంతకుముందు కూడా తెలుసు నిధులు, దాని తర్వాత ఏంటి అనేది కూడా, అంటే వాళ్ళు 78 లక్షలు ఇక్కడ వసూలు అవుతుంది దాంట్లో, కానీ ఇప్పుడు కోవిడ్ వల్ల కేవలం 54 లక్షలే వసూలైంది, ఇంకా 24 కాలేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం. తర్వాత ఇక్కడ వంటి చర్యలు కూడా దాని గురించి చెప్పారు. కోవిడ్-19 హెల్త్ ఎమర్జెన్సీలో ఇక్కడ ఏంటి అనేది కూడా ఇంతకుముందు అడిగాం. ఆ తర్వాత ఇక్కడ గవర్నమెంట్ మాకు ఎటువంటి సపోర్ట్ చేయలేదు, కేవలం సొంత నిధులతోనే కోవిడ్-19 అంటే స్ప్రేయింగ్ కానీ లేకపోతే ఇట్లాంటివి చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ముఖ్యంగా ఈరోజు ఇంకొకటి అంటే ఇక్కడ త్రాగునీరు ఇవన్నీ ఎలా చేస్తున్నారంటే వాళ్ళు ఆర్డబ్ల్యూఎస్కి సంబంధం, మేము కేవలం ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ వరకే మాది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. తర్వాత ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఎలా మెయింటైన్ చేస్తున్నారంటే వాళ్ళు ఏమంటారంటే డ్రైనేజ్ సిస్టమ్కి మేము ప్రపోజల్ పంపించాము, కానీ గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది. కొన్ని అడ్మినిస్ట్రేటివ్ ఫెయిల్యూర్స్, అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్, అంటే ఇంతకుముందు ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యేకి వాళ్ళకి డిస్కషన్స్ లేకపోతే వాళ్ళందరూ సపోర్ట్ చేయడం, టూ గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల మాకు ఇట్లా జరిగిందని చెప్పేసి చెప్పారు. ఇంకా తర్వాత ఇప్పుడు ఈ పరిధిలో ఇంతకుముందు ఇక్కడ ఈ గ్రామ పంచాయతీలో ఇది ఓల్డ్ గ్రామ పంచాయతీ ఆఫీస్, ఇది ఇప్పుడు ఇందాక మీరు చూపించినట్టు అది న్యూ గ్రామ పంచాయతీ ఆఫీస్ వస్తుంది. అక్కడ ఈ ఓల్డ్ గ్రామ పంచాయతీ ఆఫీస్ దాంట్లో స్క్రాప్ ఏం చేశారని చెప్పేసి అడిగారు. ఇప్పుడు మీరు చూడొచ్చు, రెండు ఇప్పుడు సచివాలయాలు కూడా నిర్మాణం ఇక్కడ జరుగుతూ ఉంది. ఇక్కడ ఇంతకుముందు మొత్తం ఇంతవరకు అంటే ఆ లాస్ట్ వరకు కూడా బిల్డింగ్ ఉండింది, మీరు చూడొచ్చు అవి ఉన్నది కూడా. ఇప్పుడు దీంట్లో మినిమం అంటే ఇంతకుముందు ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది అనేది కూడా చూడొచ్చు. ఇప్పుడు కూడా కాంపౌండ్ వాల్ అనేది ఇప్పుడు అలాగే ఉంది. ఆ ఒక రాయి కావచ్చు, లేకపోతే ఇది ఆ స్క్రాప్ అంతా ఏం చేసినారు, ఇప్పుడున్న సచివాలయం నిర్మాణాలకి మీరు ఉపయోగించవచ్చు కదా అని మేము అడిగినప్పుడు లేదు ఆ స్క్రాప్ అంతా అమ్మినామని అన్నారు. ఎంత అమ్మినారు అంటే నేను కనీసం ఒక 2-3 లక్షలని వచ్చి ఉంటుందేమో గవర్నమెంట్ ఇప్పుడు పంచాయత్ ఆఫీస్కి ఏమన్నా హెల్ప్ అవుతుందని చెప్పేసి మేము అడిగాం. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే కేవలం 10,000 రూపాయలతో ఈ స్క్రాప్, అంటే ఇంతకుముందు ఓల్డ్ పంచాయత్ ఆఫీస్ నిర్మాణానికి చెప్పినటువంటి, అంటే ఈ పత్తికొండలోనే పెద్ద గ్రామ పంచాయతీ ఇది, మన్రో దొరగారు అప్పుడు ఉన్నప్పుడు చేసినటువంటి గ్రామ పంచాయతీ అది. ఈ మన్రో దొర అంతకుముందు అక్కడ బావి కూడా ఉంది, మన్రో తోట అంటారు దీన్ని. ఈ ఒక మంచి ఆఫీస్ అనమాట అది. దాంట్లో భారీ చెక్కలు ఉపయోగించి అప్పట్లో వాళ్ళు నిర్మాణం చేపట్టారు. రాయి కూడా మంచి క్వాలిటీ రాయి వాళ్ళు యూజ్ చేశారు. అంటే బ్రిటిష్ కాలంలో అప్పుడు వాళ్ళు కట్టిన నిర్మాణం అనమాట అది. దానికి మినిమం 40 ట్రాక్టర్ల రాయి, తర్వాత దాంట్లో ఉన్న దుంగలు, తర్వాత ఐరన్, ఇవన్నీ కూడా ఒక అధికార పక్ష నాయకుడు ఈరోజు అవన్నీ ఆయన ఒక ఆ ఫామ్ హౌస్ ఒక వాల్కి అంటే కాంపౌండ్ వాల్ నిర్మాణానికి ఉపయోగించి ఈరోజు అది మొత్తం కేవలం ఆయన కట్టింది ఎంత 10,000 రూపాయలు. ఎన్ని వచ్చినాయి నీకు టన్స్ అవి అంటే అది రాయి ఎంత వచ్చిందంటే 40 ట్రాక్టర్ల రాయి కేవలం 5-10,000 రూపాయలు అండి. ఆలోచించండి ఒకసారి. తర్వాత ఇప్పుడు దాని ఒక చెక్క ఏమి, ఐరన్ ఏమి, అంటే మొత్తం స్క్రాప్ కలిపి వాళ్ళు కట్టిండేది ఎంత 10,000 రూపాయలు. అంటే పంచాయతీని ఏ విధంగా అంటే ఆయన అసలుకు పంచాయతీలో ఒక సర్పంచ్ కాదు, నేను నాకేం పొజిషన్ లేదు, నేను కేవలం సర్వీస్ చేశాను అంటే ఒక ఆయన ఈరోజు ఎలా దోచుకున్నాడు అనేది మనం అందరం అర్థం చేసుకోవాలి. ఏమనంటే గౌరవ ఏదో పోస్ట్ పెట్టుకొని ఏదో ఒకటి చేసిన వ్యక్తి ఈరోజు మా మీద దుమ్మెత్తి అంటే మమ్మల్ని కూడా కామన్ చేసే పరిస్థితికి ఎప్పుడైనా కానీ రాకూడదు. ఈరోజు అట్లాంటి వాళ్ళు ఈరోజు మేము సేవా కార్యక్రమాలు చేసామనుకున్నట్టు వాళ్ళు ఈరోజు ఎలా చేశారండి? ఎలా మరి ఇప్పుడు ఈరోజు అంటే ఒక మినిమం ఈరోజు ఒక 5 లక్షలన్నా వచ్చే గ్రామ పంచాయతీ ఒక ఆదాయాన్ని కేవలం 10,000 రూపాయలకి ఇచ్చి ఈరోజు మేము సోషల్ సర్వీస్ చేస్తా ఉన్నాం, ఈరోజు ఈ ఊరిని ఉద్ధరిస్తున్నాం, మేమంతా సోషల్ సర్వీస్ మోటివ్తో ఉన్న వాళ్ళమని ఎలా మీరు నమ్ముతారు? అదేవిధంగా చూడండి, ఇంకా ఇప్పుడు మనం ఈరోజు ఒక 13 పాయింట్లో ఇది కూడా ఇంతకుముందు కూడా ఇది పోస్ట్ చేయడం జరిగింది. దీంట్లో 13 పాయింట్లో కొండగేరులో వ్యక్తిగత కుళాయి కనెక్షన్కి ఎంత కట్టారంటే ఈరోజు వాళ్ళు రసీదులు చూపించారు. ఈరోజు పంచాయతీ ఆఫీస్లో ప్రజలే 5 లక్షల రూపాయలు ఈరోజు కట్టారు. అంటే కేవలం ఆయన వేయించిన పైప్ లైన్కి సొంతంగా బోర్డులు పెట్టుకొని మేమేదో ఈ ఊరిని ఉద్ధరిస్తున్నాం అని చెప్పేసి చెప్పుకునేవారు. ఎట్లా చెప్పుకుంటారు ఆయన? ఈరోజు ఎట్లా చెప్తాడని ఆయన? మరి ఈరోజు ఉద్ధరిస్తున్నాం ఆయన మొత్తం ఇచ్చిండు. అలా పైప్ లైన్ కనెక్షన్లు కూడా ఒకటి వేయించి ఈరోజు మొత్తం పైప్ లైన్ మొత్తం అందరికీ నీళ్ళు అందిస్తున్నాం, గేరి గేరికి నీళ్ళు అందిస్తున్నాం అంటే 5 లక్షల రూపాయలు ప్రజల దగ్గర ఎందుకు వసూలు చేసినట్టు అనేది మేము అడిగినాం. లేదండి మొత్తం మీరు తీసుకుని ఆయన చేసింది ఇదే అని చెప్పేసి. మరి బోర్డులు వేసుకునేది ఏంది, ఆ హంగామా అయ్యింది, ఆ డ్రామా అయ్యింది, ఇదంతా ఏంది? మళ్ళీ అదే విధంగా నల్ల కాలువది కూడా ఇంతకుముందు చెప్పా, మనం మెచ్చుకున్నాం అసలు యాక్చువల్గా చర్యని మెచ్చుకున్నా కూడా ఇప్పుడు ఈరోజు ఏమనంటే క్రాంతినాయుడు ఎప్పుడు నెగిటివ్ ఆలోచిస్తాడు, పాజిటివ్ మోడ్ అంటే నేను ఆల్వేస్ పాజిటివ్, ప్రజల పక్షాన మనం మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు నల్ల కాలువ చెరువునే నువ్వు సొంతంగా చేపిస్తున్నావు అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత మనం అడిగినాం, ఒక వ్యక్తి సొంతంగా చేపిస్తున్నాడంటే ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ ఇరిగేషన్ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు ఏం చేస్తూ ఉన్నారు, తర్వాత ఎమ్మెల్యే గారు ఏం చేస్తూ ఉన్నారు, కలెక్టర్ ఏం చేస్తూ ఉన్నాడు, చేయొచ్చు కదా అని అడిగినాం. ఎందుకంటే రైతులకు ఉపయోగపడుతుంది, ఆయకట్టుకంతా హెల్ప్ అవుతుందని. ఈ రోజు ఆయన సొంతంగా చేస్తానని చెప్పేసి శిలాఫలకాలు వేసుకోవడం, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక బొమ్మ పెట్టడం, మేము ఉద్ధరిస్తున్నాం రైతులని చెప్పడం, తర్వాత లాస్ట్కి ఏమైందంటే అదే బిల్లుని తీసుకోపోయి ఆడ 20 లక్షలకి ఈరోజు బిల్లు పెట్టినారా లేదా? పెట్టినట్లు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కదా. ఈరోజు ఆధారాలు తీసుకొని మేము మాట్లాడుతున్నాం, ఆధారాలు లేకోకుండా మేమే మాట్లాడం కదా. ఇప్పుడు మా దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి మాటలు లేకోకుండా మా మీద బురద చల్లాలని చూస్తే ఫస్ట్ మీరు బురదలో ఉన్నప్పుడు, బురద చేస్తున్నప్పుడు బురదలో ఉన్న వాళ్ళు బురదలకే ఉండాలి. అంతేగాని మేము ఏదో నీట్గా ఏదో మా పని మేము చేసుకుంటా ప్రజల పక్షాన పోతున్నప్పుడు మా మీద బురద చల్లాలని చూస్తే మీ బురదను కూడా కడిగేదానికి ముందుకు వస్తాం తప్ప ఇక్కడ తగ్గేదానికి కానీ భయపడేదానికి ఎవరు లేడు. ప్రజల పక్షాన ఉన్నప్పుడు మేము ప్రజల పక్షాన మేము మాట్లాడే తీరుతాం, ప్రజల సంక్షేమానికి ఎక్కడికైనా పోతామని ఇంతకుముందే చెప్తాం. ఈరోజు అవినీతి మీరు ఎంత అవినీతి చేసినారు, ఈరోజు ఏమనేది ఎవరిని అడిగినా చెప్తారు. ఈరోజు ఏదో మీరు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం అనే దానికి మేము మా తరపున ఎప్పుడో మీకు మంచి పని చేస్తున్నాం అని అన్నప్పుడు విమర్శ చేస్తాం, సద్విమర్శ సద్విమర్శలాగా చూసుకోవాలి. అంతేగాని మా మీద అతి చేయడానికి చూస్తే మాత్రం మేము ఎక్కడ మాత్రం అక్కడ ఖండించే తీర్థం, ఎవరికి భయపడేదే లేదు. పోయినసారి టమోటా మార్కెట్లో ఒకటే మండి పెట్టి ఆ రోజు ప్రజల్ని దోచుకోలేదా? ఈరోజు టమాటా మార్కెట్ మేము ఆ రోజు పోరాడి లోపలికి తీసుకొని పోయినా కూడా బిల్లు కలెక్షన్ అంతా ఎక్కడ జరిగింది? మీ ప్లేస్లోనే జరిగింది. మరి ఎవరికి తెలియదు అది? ఈరోజు 2 మండీలు పెట్టిస్తే మేము మినిమం 4-5 మండీలు ఉండాలి, ప్రజలకి గిట్టుబాటు ధర అందుతుంది, ప్రజలకి కనీసం వాళ్ళు అనుకున్న రైతులకి పంట వస్తుందని మేము ప్రయత్నం చేస్తే ఈరోజు కూడా మీరు ఒకటే మండి పెట్టాలా, ఆ మండి మేమే కొట్టేయాలని చెప్పేసి మీరు ప్రయత్నం చేయలేదా? మేము మళ్ళీ నిన్న మొన్న నుంచి నేను రోజు ఎవ్రీడే మార్కెట్ యార్డ్కి వచ్చి మేము ప్రయత్నం చేస్తలేమా? పోయిన ఇయర్ ఎక్కడ అమౌంట్ కలెక్షన్ జరిగింది అనేది ఒప్పుకోండి. ఎక్కడ అమౌంట్ కలెక్షన్ జరిగింది? మార్కెట్ యార్డ్లో డబ్బులు ఇచ్చినారా రైతులకు? ఎక్కడ డబ్బులు ఇచ్చినారు రైతులకు అనేది ఒక మినిమం క్వశ్చన్ వేసుకుంటే మీకే అర్థమైపోతుంది ఈరోజు ఎవరు సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, ప్రజలకు ఎవరు ఉపయోగపడుతున్నారు, ఎంత దోచుకుంటున్నారు, ఈ ఊరిని ఎంత దోచుకున్నారు అనేది అందరికీ తెలుసు. అట్లాంటి వాళ్ళు మా మీద మాట్లాడుకోకుండా ఇంకోసారి బాగుంటే బాగుంటుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ అడగడం జరిగింది కొన్ని ఇంతకుముందు రికవరీలు అమౌంట్లు ఎంత జరిగినాయంటే అది ఇంకా మా పరిధిలో లేదు, దాని గురించి కూడా లిస్ట్ ఇస్తామని చెప్పేసి స్టేట్మెంట్ ఇస్తామని చెప్పేసి ఈవో గారు చెప్పారు. తర్వాత ఈ చెత్త తొట్టీలు ఎన్ని నిర్మించినామంటే కూడా లిస్ట్ ఇచ్చినారు. తర్వాత ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ గురించి అదే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎన్టీఆర్ జల స్రవంతి అనేది ఉండేది. ఒక 5 ఉన్నాయి, దాంట్లో ఇప్పుడు 3 పనిచేయట్లేదు, బోర్ లేకోకుండా ఉన్నాయి, ఇంకొక 2 పనిచేస్తున్నాయి, అవి మేము లీజుకి ఇచ్చినామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది దుస్థితి. ఈరోజు మనము మొన్న ఇందిరాక్రాంతి యాత్ర ద్వారా కూడా కొన్ని పల్లెల్లో తిరిగినప్పుడు మనం చూసాం, బురద నీళ్ళు వచ్చినది కూడా మీరు లైవ్ వీడియోస్లో నేను కొడుతూ ఉంటే కూడా బురద నీళ్ళు వచ్చింది. అట్లాంటి వాళ్ళకి మామూలు తాగునీళ్ళు ఇవ్వండి. ఇక్కడ ఈ టౌన్లో మీరు ఆల్రెడీ అందరికీ ఇప్పుడు అందుతున్నాయి నీళ్లు. ఇప్పుడు ఆయన పంచాయతీ ఆఫీసర్ ఏమంటున్నాడు, డైరెక్ట్ ట్యాప్లో వచ్చే వాటర్ తాగొచ్చు, మేము క్లోరినేషన్ చేసి పెద్ద పెద్ద డ్రమ్ములు పెట్టి క్లోరినేషన్ చేసి వదులుతున్నాము, మేము కూడా పంచాయతీలో పట్టుకుని తాగుతున్నామని ఆయన నా ఎదురుగా ట్యాప్ వాటర్ తాగాడు. సార్ మరి బాగానే ఉంది, ఇక్కడ బాగానే ఉంది, మరి పల్లెల్లో కూడా ఇది అనిపించే విధంగా చూడాలి. కానీ ఆల్రెడీ కడుపు నిండు ఉన్నవానికి నువ్వు మళ్ళీ అన్నం పెట్టి నేనేదో చేస్తున్నానని ఉద్ధరించడం కాదు. ఇక్కడ అంత చేయాలనుకుంటే మీరు నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఆ సమస్యలు తీసి మాట్లాడాలని మరొకసారి తెలియజేస్తూ, మమ్మల్ని డిఫేమ్ చేయాలని చూసినా లేకపోతే మా గురించి ఏమైనా అతి మాట్లాడినా కూడా మేము డెఫినెట్లీ అది ఖండించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఇంకా మేము అడుగుతూ ఉన్నాం, ఇప్పుడు మామూలుగా అదే డ్రింకింగ్ వాటర్ స్టోరేజ్ అంటే ఆర్డబ్ల్యూఎస్ అన్నారు కాబట్టి రేపు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర కూడా చర్చ జరుపుతాం. ఎట్లా మీరు డ్రింకింగ్ వాటర్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు ఏంటనేది వాళ్ళని కూడా అడుగుతాం. అదే మీరు ఎలా ఫామ్ చేస్తున్నారు, ఇవి ఓన్లీ పంచాయతీ వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ అంటున్నారు, మరి మీ సంగతి ఏంటని వాళ్ళు కూడా అడుగుతాం. తర్వాత ఫస్ట్ డ్రైనేజ్ సిస్టమ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, డ్రైనేజ్ ఎలా అయినా ఏం కథ అనేది. ఇక్కడ ఈ ఊర్లో డ్రైనేజ్ సిస్టమ్ ప్యూరా ఫెయిల్ అనేది మీకు అందరికీ ఎన్నోసార్లు చెప్పిన ఆ డ్రైనేజ్ సిస్టమ్ చేపట్టాలని మేము మన కూడా ఇంకోసారి అడగడం జరిగింది. దాని గురించి కూడా ప్రభుత్వం కానీ ఇప్పుడున్న అధికారులు ఎమ్మెల్యే గారు దాని మీద దృష్టి సారించాలని కూడా చెప్తున్నాం. ఈరోజు సచివాలయం ఎదురుగా ఇంత బురద బురద ఉంటే ఇంకా ఊర్లో ఇండ్లలో పక్కన ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీరు అంతా ఆలోచించాల్సిన విషయం అని తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు అది పందుల గురించి అడిగినప్పుడు పందులు పట్టడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఇక్కడ పందులు పెంపకదారులు మా మీదకి వస్తా ఉన్నారు, నన్ను చంపుదామని బెదిరిస్తున్నారని చెప్పేసి ఈవో గారు అంటారు. ఈవెన్ నా మీదకి కూడా వచ్చిన రకంగా మనం పందుల గురించి ప్రశ్నిస్తూ ఉంటే దీన్ని చర్య చేపట్టాల్సింది రాజకీయంగా దీన్ని కట్ చేయాలి కానీ మనం చేయాల్సిన ఎందుకు లేదంటే ఇప్పుడు అధికార పక్ష నాయకుడు డైరెక్ట్ చెప్తున్నారు, పోయి వాని ఇంటికి పోయి వాడిని తన్నిరా అండి, వాడు ప్రశ్నిస్తున్నాడు అని. ఇంత ఇట్లాంటి అవినీతి రాజ్యం, అక్రమాల రాజ్యం ఇది మనం చూస్తూనే ఉన్నాం. ఏమనంటే కొట్టడం తేయడం ఇది ఈ రాజ్యానికి, లేకపోతే ఆయన రాజన రాజ్యం అని చెప్పేసి ఎంత అవినీతి చేస్తున్నాడు, అక్రమాలు చేస్తున్నాడు మనంతా చూస్తూనే ఉన్నాం. ఇంకా అదే పరిస్థితి ఇప్పుడు కూడా పందుల గురించి ప్రశ్నిస్తే ఇంటి మీదకి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా దాన్ని ఎమ్మెల్యే గారే ఆలోచించుకోవాలి, ఇంకా మనం ఏం చేయలేం దాంట్లో కూడా. ఇంకా అదేవిధంగా ఇప్పుడున్న సిస్టమ్స్ అనేవి ఇంకా మిగతా అన్ని వాళ్ళు రేపు ఆయన సబ్మిట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పటికైనా కానీ పత్తికొండ అభివృద్ధి గురించి, సాధికారత గురించి ఆలోచించాలని మరొకసారి తెలియజేస్తూ, మేము ఎల్లప్పుడూ ప్రజల సంక్షేమం కోసం ఆలోచిస్తున్నాం, కానీ మా మీద బురద జల్లాలని చూస్తే మాత్రం తప్పకుండా కనీసం చేసి సెలవు తీసుకున్నాం. జై హింద్. అది కట్ చేసావా? అరే కట్ చేసినా.